సార్ ఇప్పుడు ఎన్ఆర్ఐలు పర్టికులర్గా ఎందుకు ఎన్ఆర్ఐ అన్నానంటే, ఫస్ట్ ఇక్కడ ఒక పెళ్లి సంబంధం చూస్తారు, ప్రొఫైల్ ఏమో ఎన్ఆర్ఐ అని ఉంటుంది.
అవును
అబ్బో ఎన్ఆర్ఐ అంటే చాలా బాగుంటుంది, సో వాళ్ళకి ఎంత కట్నం కావాలంటే అంత కట్నం పోతారు, వాళ్ళు వచ్చి పెళ్లి చేసుకుంటారు. సరే అక్కడ అమ్మాయిని ఎంత ఇబ్బంది పెడుతున్నాడో ఎవరో ఏంటో అసలు ఈ తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరికి తెలియదు.
అవును అవును
ఇక ఫైనల్గా ఆ అమ్మాయికి ఇబ్బంది వచ్చి ఇంట్లో చెప్పుకున్న తర్వాత ఒకే మ్యాటర్ ఇదా, తర్వాత ఈ లోపల సరే కరెక్ట్ తెలిసిందో తెలిసింది, లేదంటే అక్కడ అమ్మాయి చనిపోవడం కానీ వీళ్ళిద్దరికి divorce కానీ. సో ఈ divorce అయిన కండిషన్ అమ్మాయి చనిపోతే బాడీ ఇండియా వస్తే సరే ఇది వేరు.
అవునండి అవును
ఇంకో కేసు ఏంటంటే వాళ్ళిద్దరికి divorce అయితే అక్కడే ఉండే అమ్మాయి ఏదైనా పార్ట్ టైం జాబులు చేసుకోవడం అలాంటివి చేసుకుంటున్నారు.
అవునండి అవును అవును
సో నిజంగా కొన్ని కొన్ని కేసుల్లో వీళ్ళకి శిక్ష పడే మార్గం లేదంటారా?
ఉందండి ఉందండి. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో మనోజ్ నాకు కొన్ని కొన్ని గుర్తు వస్తున్నాయి, కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనం చేసిన చాలా కేసులు చేసాం. ఇప్పుడు ఎన్ఆర్ఐ అడ్వకేట్గా దాదాపు 20 years నుంచి నేను చేస్తా ఉన్నాను, మా దృష్టికి వస్తూనే ఉంటాయి. కొంతమంది ఏంటంటే వీళ్ళకి అమెరికా అనుకునే ఎగ్జాంపుల్ చెప్తాను నేను, ఎవరినే కాదు, ఒక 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 ఉదాహరణకు యూఎస్ఏ కేసు అనుకుందాం, ఒక యూఎస్ యూకే ఏదో సంథింగ్ XYZ. ఇప్పుడు ఏమవుతుందంటే చాలామంది మనవాళ్ళు ఈ అంటే సహజంగా ఎవరికైనా ఆశ ఉంటుంది, తప్పులేదు, ఎందుకంటే మన ఇంటి ఆడపిల్ల మంచిగా ఉండాలని కోరుకుంటారు ఏ తల్లిదండ్రులు, అది సహజం, మానవ గుణం కూడా. సో ఒక తల్లిదండ్రులుగా అరే అమ్మాయి అమెరికా ఇస్తే బాగుంటుంది, అమెరికా సంబంధం కదా, ఇక్కడ సుఖపడిద్ది, అంటే ఎకనామికల్గా మంచిగా ఉంటుంది, ఆర్థికంగా బాగుంటుంది అనే ఉద్దేశంతో చాలామంది ఏం చేస్తారంటే అమెరికా సంబంధం ఒప్పుకుంటారు, చూసుకుంటారు, పెళ్లి చేసుకుంటారు. చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చాలా వాతావరణ మార్పులు వేరుంటాయి. వాతావరణ మార్పులు అంటే ఇక్కడలాగా 10 మంది ఉండరు, చెప్పుకోవడానికి అక్కడ ఎవరు ఉండరు. సరే వీళ్ళు వెళ్ళేటప్పుడు డిపెండెంట్ వీసా మీద వెళ్తారు. ఇవి ఇక్కడికి నుంచి ఒక మహిళ వెళ్ళేటప్పుడు అక్కడ ఏమీ తెలియదు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఉదాహరణకి హైదరాబాద్ నుంచి విజయవాడ అమ్మాయిని మనం పెళ్లి చేసుకున్నాం, లేదు విజయవాడ అమ్మాయి వైజాగ్ అమ్మాయి వెళ్ళింది అనుకోండి, అక్కడ ఇచ్చారనుకోండి అత్తగారి ఇల్లు, ఇబ్బంది లేదు, మన లోకలే కాబట్టి ఆమెకు అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. కానీ దేశం కాని దేశం, భాష కాని భాష, అక్కడ ఉన్న వాతావరణం తెలియదు, అక్కడ పరిస్థితులు వేరు, అక్కడ ఫుడ్ వేరు, కల్చర్ వేరు, అని డిఫరెంట్లు ఉన్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఏమి అడ్జస్ట్మెంట్ అవ్వలేదు ఒకటి. రెండోది అక్కడ గ్రీడీ పర్సన్ కనుక దొరికాడు, అంత అతని క్యారెక్టర్ అనేది ఎవరికి తెలియదు కదండి, పెళ్ళి అంటే తెలియదు కదా, మనం వచ్చాడు బాగున్నాడు అనుకుంటాం కానీ అతని క్యారెక్టర్ గురించి ఎవరు ఎంక్వైరీ చేయరు. ఎందుకంటే ఫస్ట్ ఆ డబ్బు ఎంత ఉంది, ఫస్ట్ మనం అడిగేది ఏంటంటే మనకు సంబంధం వచ్చినప్పుడు ఎంత సంపాదిస్తాడు, వెనకాల ఎంత ఉంది, ఈ రెండే చూస్తారు.
వెనకాలంత ఉంది,
అంతేగాని అమ్మాయి సుఖపడిద్దా లేదా, అక్కడ వెళ్తే వాతావరణం ఎలా ఉంటుంది, అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి, అతని క్యారెక్టర్ ఏంటి, అక్కడ అతనికైనా డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉన్నాయా, లేకపోతే వేరే బూజింగ్ లాంటి హ్యాబిట్స్ ఉన్నాయా, ఇంకేదైనా హ్యాబిట్స్ ఉన్నాయా, ఇవన్నీ తెలుసుకోమను ఫస్ట్ ఆఫ్ ఆల్. అక్కడ మనదే బాధ్యత ఉంటుంది, మన తప్పు కూడా ఉంటుంది. సరే చేసాము, పోనీ అయింది, అది అయిపోయింది, చేసాము. చేసిన తర్వాత అక్కడ ఆర్ఎల్ ఎక్కువైపోయినాయి అంటే అతను డబ్బు తీసుకురమ్మని అదనపు కట్నం కోసం వేధించడం, లేదా అతనికి అక్కడ కూడా అప్పు అయి ఉంటారు చాలామంది, ఆ దివాలా కోర్లు ఉంటారు, అప్పులు అయిపోయి ఉన్న వాళ్ళు ఉంటారు. అక్కడ పరిస్థితి బాగాలేదు, రెసిషన్ పీరియడ్ నడుస్తుందండి ఇప్పుడు ప్రపంచంలో, రెసిషన్ పీరియడ్ ఇప్పుడు స్టార్ట్ అయింది, ఉద్యోగాలు చాలామంది కోల్పోయిన వాళ్ళు ఉంటారు. ఇంకోటి దరిద్రం ఏంటంటే అమెరికాలో మామూలుగా అమెరికా అంటే కదా ఏ దేశమైనా సరే. మళ్ళీ ఇక్కడ ఉండదు. ఒక నిరుద్యోగ అంటే ట్యాక్స్ అనేది కంపల్సరీ కట్టాలి. ట్యాక్సేషన్ ఏదో ఉంటుంది వాళ్ళకి, తిన్న దీపం ట్యాక్స్ కట్టాలి ఫస్ట్. ఆ తర్వాత ఏదో నిరుద్యోగ భృతి ఏదో గవర్నమెంట్ ఇస్తుంది, దాని మీద సరిపోదు, అంతే కదా సార్. ఎక్కడ లెక్క అక్కడ ఉంటుంది. అలాంటప్పుడు సందర్భంలో అతను ఫ్రస్ట్రేషన్ వచ్చు, లేకపోతే తాగొచ్చు, తందనాలు ఆడి ఏమైనా కొట్టాడు అనుకోండి, అప్పుడు చాలా కష్టం. అక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే అమెరికా ప్రతి దాంట్లో కూడా మనం 100 లాగా అక్కడ 911 ఉంటుంది, 911 అంటాం, దానికి చేయొచ్చు. వేరే దాంట్లో యూకేలో వేరే నెంబర్ ఉంటుంది, ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వస్తారు, చూస్తారు, అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ప్రాబ్లం ఏమైంది, ఇంకా అతను మారకపోతే మన ఇండియాలో కంప్లైంట్ చేయొచ్చు. 498A కింద మహిళ సదరు వ్యక్తి పైన వాళ్ళ తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రుల పాత్ర పైన కూడా మన ఇక్కడ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో అమ్మాయి వచ్చి కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదు. అమ్మాయి తరపున ఎవరైనా వచ్చి మనం ఇక్కడ కంప్లైంట్ చేయొచ్చు. ఎఫ్ఐఆర్ బుక్ అవుతుంది. తద్వారా అతనికి అంటే ఎల్ఓసి ఇష్యూ చేస్తారు, లుక్అవుట్ సర్క్యులర్ అంటారు. ఆ ఎల్ఓసి ఇష్యూ చేస్తారు. తర్వాత ఎల్ఓసి ఇష్యూ చేసిన తర్వాత అప్పటికి రాకపోతే పాస్పోర్ట్ ఇంపోర్ట్ చేయమని చెప్పి కూడా ప్రెజర్ చేస్తారు. అలా ఉండే అవకాశం ఉంటుంది. అక్కడ అనుకోండి, అక్కడ డీవీసీ పెట్టచ్చు. డొమెస్టిక్ అక్కడ 498A ఉండదు, అక్కడ డీవీసీ ఉండదు, domestic violence. So domestic violence కింద అతని మీద కేసు పెట్టచ్చు. అది ఇవన్నీ ఎప్పుడు మనం ఎన్ని ముందు ఎంక్వైరీ చేసుకోకుండా, అతని క్యారెక్టర్ తెలియకుండా, అతను ఎలాంటోడో తెలియకుండా, అతను చెప్పిన మాటలు వినేసి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకుండా చేసుకున్న తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్. అందుకని prevention is better than the cure అన్నట్టుగానే ముందే అన్నీ కనుక్కోమని నేను చెప్తున్నాను. కనుక్కోవడం వల్ల చాలా ఇబ్బంది లేదు. తర్వాత చాలామంది డైవర్స్ తీసుకుంటారు ఇక్కడ చెప్పకుండా. చాలామంది ఏం చేస్తారంటే భార్యకి చెప్పకుండా ఇక్కడ పెళ్ళి అయిపోయింది, ఇండియాలో పెళ్ళి అయిపోయింది కదా, సో ఇండియాలో పెళ్ళి అయిపోయింది, సో విదేశాల్లో మనం హ్యాపీగా డైవర్స్ తీసుకోవచ్చు అని చెప్పి చాలామంది తీసుకుంటూ ఉంటారు. కానీ అలాంటి డైవర్స్ కూడా చెల్లవు. ఫారెన్లో తీసుకున్న డైవర్స్ ఏవి కూడా ఇండియాలో చెల్లవు. అది గుర్తుపెట్టుకో, అది కూడా తెలియాలి, ప్రతి ఒక్కరు తెలియాలి. చాలామంది ఏమనుకుంటారంటే అమ్మాయి నేను ఇక పెళ్లి చేసుకున్నాను, అమ్మాయిని తీసుకుని అక్కడికి వెళ్ళాను, అక్కడ డైవర్స్ తీసేసుకొని అమ్మాయి నాకు డైవర్స్ అయిపోయింది, ఈ అమ్మాయితో నాకు సంబంధం లేదనుకుంటారు. కానీ ఇక్కడ ఇండియాలో చెల్లవు. ఇండియాలో వాళ్ళిద్దరు కూడా భార్యాభర్తలుగానే పరిగణించాలి మనం. కాబట్టి అలాంటి అపోహలను తొలగించుకోవాలి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.